హలో మామ, welcome back to మన ఛానల్. సో మామ, ఈరోజు అయితే మనమైతే మళ్ళీ సీజన్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది మామ. మన చిన్న ట్రాక్టర్తో తోట దుక్కిలలో అయితే పాట అయితే చేయాలి మామ. సో ఇక మనం పొద్దుగానే వేసి డీజిల్ తెచ్చి ట్యాంకులలో మన ట్రాక్టర్లో పోసుకొని మన క్షమాలన్నీ ఫిట్ చేసుకొని మనమైతే స్ట్రైట్గా ఆ రైతు చేనుకి అయితే సీదా వెళ్ళిపోదాం మామ. అక్కడికి వెళ్ళి మనం అయితే కొంచెం సెట్టింగ్ అయితే చేసుకోవాలి. సాలల్లో పెట్టి కొంచెం సెట్టింగ్ చేసుకొని మంచిగా వస్తుందా లేదా అని మంచిగా ఒక 10-15 నిమిషాలు అయితే పడుతుంది మామ. అక్కడ మంచిగా సెట్టింగ్ చేసుకొని డైరెక్ట్గా సీదాగా మనం అయితే ఇక స్టార్ట్ అయితే చేసేసుకొని మళ్ళీ ఒక 10-15 ఎకరాలు అయితే ఈరోజు అయితే దున్నాలి మామ. ఎందుకంటే ఒక నలుగురు ఐదు రైతులు వచ్చారు, మనకైతే ఇక స్టార్ట్ చేసిర్రు. సో ఇప్పుడు మనమైతే వెళ్తున్నాం కదా. ఇక్కడ ఏంటంటే మామ, మనకైతే ఒక వ్యూ అయితే ఉంది మామ. వ్యూ అయితే చూపిస్తా చూడండి మీకు. ఆకాశం చూడండి ఎట్లా మంచిగా ఊపడుతుందో, ముద్దబాలు ఉంది కదా, మొత్తం స్కై గుట్ట మామూలు లేదు మామ. ఇట్లా చేనులలో దున్నానికి పోతుంటే ఇట్లా వ్యూలు అయితే ఉంటాయి మామ. ఇంటికాడ ఉంటే ఏముండవు, బయటికి వెళ్ళి మంచిగా తిరుగుతూ ఉంటే వ్యూ అయితే ఉంటుంది. సో వ్యూ అయితే చూసింది కదా, ఇప్పుడు చేనుకి అయితే వెళ్ళిపోదాం. ఇదే మన రైతు చేనుగో. ఆల్రెడీ అయితే మనం అయితే సెట్ అయితే చేసిన ఆ వీడియో దిద్దాం అనుకున్నా కానీ కొంచెం లెంత్ అయిపోయింది. రైతు ఏమో కానీ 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 అని కొంచెం ఆత్రం ఆత్రం చేస్తుండే రైతు. సో అందుకనే మనం డైరెక్ట్ సీదాలల్లా స్టార్ట్ చేసేసినాం. చూసారు కదా, ఆల్రెడీ ఒక ఎకరం వరకు అయితే దున్నేసిన, మంచిగా వస్తుంది చాలు. బట్ ఎండ మాత్రం కొత్త మనలో కొడుతుంది మామ. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టార్టింగ్లో స్టార్ట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక అటు ఇటు సాలు ఉంటుంది ఆ గిర్రెల పక్కన. సో చూసుకోండి మామ, తోట ఎట్లుంది అసలు. తోట మనం చూసుకుంటే ఇగో ఇట్లా పచ్చగా అయితే ఉంది. ఇగో మన గొరిసెట్టు అయితే చూసుకోండి మామ, సాలల్లో ఎట్లయితే వస్తుందో ఇలా మనం కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే నువ్వు ఎంత స్పీడ్ అయినా స్పీడ్ దొక్కకుండా కొంచెం స్లోగా అయితే పోవాలి మామ. ఎందుకంటే మన చెట్లు అయితే ఉంటాయి కదా, కొమ్మలు ఇరిగినాయి అనుకో మనకైతే రైతు కొమ్మ ఎరిగి దెంగుతాడు, మన వెన్నుపొక్కు ఇరిగి దెంగుతాడు. ఇప్పుడు మన ఇలా కొంచెం ఇగో మన పిట్ట అయితే చూసుకోండి, పిట్ట పిట్ట పావురం అయితే మన ముందు అయితే ఉంది. నెక్స్ట్ ఇక గట్టి కాడ వచ్చిన తర్వాత అయితే మనం కొంచెం స్లోగా తిప్పుకోవాలి. ఎందుకంటే అవతల పక్క పత్తి ఉంది, ఇవతల పక్క తోట ఉంది. మళ్ళీ చెట్టు తొక్కొద్దు, చెట్టు తొక్కితే మాత్రం రైతు చాలా ఫీల్ అవుతాడు కదా. అందుకని తొక్కకుండా మంచిగా స్లోగా అయితే తిప్పుకోవాలి మా. ఎందుకంటే మనకు తెలిసింది కదా రైతు ఒక్కొక్క చెట్టు ఎంత ఇంపార్టెంట్, ఒక్కొక్క చెట్టుతోటి ఇక మన తోటలన్నీ అయిద్ది. ఇప్పుడు మనం ఎంత మంచిగా తోలినా కానీ 2-3 చెట్లు, ఒక్క చెట్టు ఇరిగినా ఒక్క చెట్టు ఊడినా కానీ ఏంది ఆ తోలుతున్నావు వచ్చే అదేనా అంటారు. అందుకనే జాగ్రత్త మంచి మెల్లగా అయితే తోలుకోవాలి మా. మళ్ళీ గట్టు దగ్గర ఏంటంటే అటు ఇటు అయిందనుకో కొంచెం ట్రాక్టర్ దిగ చిన్న ట్రాక్టర్ కాబట్టి అటు ఇటు పడిపోయిద్ది. అందుకే మెల్లగా తోలుకుంటూ వెళ్ళిపోవాలి మా. ఇప్పుడు మన ఇక సాలు అయితే ఉంది కదా, అటు 2 సార్లు ఇటు 2 సార్లు తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనం కరెక్ట్గా అటు 2 మిగిలాలి, ఇటు 2 మిగిలాలి. అటు మన సాలుకు చూసుకోవాలి. ఇప్పుడు చూసుకోండి మా, అటు అయితే 2 ఉన్నాయి, ఇటు 2 దున్నింది, మళ్ళీ ఇటు 2 వదిలిపెట్టి మళ్ళీ ఇటు 2 సార్లు తిరుగుకుంటే అప్పుడు మన ట్రాక్టర్కి ఒక చెట్టు తొక్కకుండా మెల్లగా అయితే తిప్పుకోవచ్చు మా. ఎందుకంటే మన ఇప్పుడు పక్క పక్కన దున్నా అనుకో అక్కడికక్కడ రివర్స్ చేయాలి, మళ్ళీ ఫ్రంట్ రివర్స్ చేసుకుంటే సాళ్ళల్లో పెట్టాలంటే చాలా చెట్లు అయితే ఆగమవుతాయి. కాబట్టి మన ట్రాక్టర్ ఎంత తిరుగుతుందో అంతవరకు మంచిగా ప్రశాంతంగా తిప్పుకొని మెల్లగా తిప్పుకొని స్టార్ట్ చేసుకొని మళ్ళీ ఫ్రంట్ వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చి లివర్ మంచిగా దింపుకొని గొరిసెట్టు అయితే మంచిగా సెట్ చేసుకోవాలి మామ. సెట్ చేసుకొని ఇప్పుడు మన సాల్ దగ్గర ఒక కరెక్ట్గా ఏటో ఒక టైర్ నుంచి అయితే చూసుకోవాలి. ఇప్పుడు మన ఈ టైర్ చూపిస్తున్నారు కదా, ఈ టైర్ కరెక్ట్గా ఈ సాల్ దగ్గర పట్టినాం అనుకో, అప్పుడు మనకు అటు ఇటు చెట్టు దగ్గరకుండా మెల్లగా మధ్యలో అయితే వస్తుంది మామ. అట్లా మనకైతే ఉంటుంది. ఇప్పుడు తోట చూడండి కదా, తోట ఎట్లా పడుతుందో. తోట కొద్దిగా ఒక్కొక్కడ చిన్నగా ఉంది, ఒక్కొక్కడ పెద్దగా ఉంది. అంటే పెద్దగా ఉన్నాయేమో ముదిరేసినాయి, ఇక వర్షాలలో చచ్చిపోయి ఉంటాయి కదా, అవి చచ్చిపోయిన కాడ మళ్ళీ చావుల చెట్లు అయితే వేస్తారు మామ. ఇప్పుడు మీరైతే ఇక ఇక చూసుకొని మా గొర్రె చెట్టు ఎంత మంచిగా వచ్చిందో. సో మామ ఇక అందరికీ ఇక బాయ్. మనకైతే ఇక దున్నేటి ఇంకా చాలా ఉన్నాయి. కొంచెం వీడియో అయితే చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. ఇక సేమ్ ఇదే రొటీన్ ఉంటుంది మన లైఫ్ మాత్రం. సో ఇక వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది మా. సో నా కష్టం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా. నాకైతే సపోర్ట్ అయితే చేయండి, ఎందుకంటే నేను చాలామందికి యూజ్ అయితే ఫార్మర్కి అయితే చేస్తుంటా కాబట్టి. బాయ్ మామ. అలాగే అందరికీ హ్యాపీ దసరా మామ.